బీంగ్ ఏ హిందు ఐఎం నాట్ ఫెనటిక్ హిందు కమిటెడ్ హిందు ఐ రెస్పెక్ట్ ఇస్లాంస్పెక్ట్ క్రిస్టి ఓన్లీ డిస్ రెస్పెక్ట్ మై హిందు అ ప్రారంభించినప్పుడు తెలంగాణ హైదరాబాద్లో ఆ రోజు నేను అనుకోలేదు ఏథెన్స్ కంటే పురాతనమైన నగరం అయినా మధురైలో ఇన్ని లక్షల మంది జనం మధ్య తమిళ్లో నేను గౌరవించే నా తమిళనాడులో నేను పెరిగిన తమిళనాడులో నేను ఇష్టపడే తమిళ సంస్కృతి నాకు సంస్కృతి బీజాలు పోసిన తమిళనాడు తమిళ భాష వీటన్నిటిలో నేను ఒక రోజు ఇక్కడికి వచ్చి ఎంతమంది గురువుల మధ్య ఇంత పెద్ద హిందూ మున్నని పెద్దల మధ్య ఇన్ని లక్షల మంది ప్రజల మధ్య నేను ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఇప్పుడు గురించలేదు